ఒకటవ ప్రశ్న, అవయవములను దుర్నీతి సాధనములుగా దేనికి అప్పగింపకూడదు? ఆప్షన్ ఏ అపవాదికి, ఆప్షన్ బి కృపకు, ఆప్షన్ సి నీతికి, ఆప్షన్ డి పాపమునకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పాపమునకు. రెండవ ప్రశ్న, పాపము వలన వచ్చు ప్రతిఫలము ఏది? ఆప్షన్ ఏ నిత్య జీవము, ఆప్షన్ బి ధనము, ఆప్షన్ సి మరణము, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మరణము. మూడవ ప్రశ్న, ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఎటువంటిది? ఆప్షన్ ఏ మృతము, ఆప్షన్ బి జీవము గలది, ఆప్షన్ సి బలమైనది, ఆప్షన్ డి బలహీనమైనది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మృతము. నాలుగవ ప్రశ్న, ధర్మశాస్త్రము ఎటువంటిది? ఆప్షన్ ఏ పరిశుద్ధమైనది, ఆప్షన్ బి నీతిగలది, ఆప్షన్ సి ఉత్తమమైనది, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. ఐదవ ప్రశ్న, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను అని అనినది ఎవరు? Option A Paul, option B Sila, option C Timothy, option D Barnaba. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ పౌలు. ఆరవ ప్రశ్న, క్రీస్తు యేసు నందున్న వారికి ఏమి ఉండదు? ఆప్షన్ ఏ జీవము, ఆప్షన్ బి శిక్షావిధి, ఆప్షన్ సి మరణము, ఆప్షన్ డి కృప. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి శిక్షావిధి. ఏడవ ప్రశ్న, శరీరానుసారమైన మనస్సు గలవారికి ఏమి వచ్చును? ఆప్షన్ ఏ దేవుని కృప, ఆప్షన్ బి సమాధానము, ఆప్షన్ సి జీవము, ఆప్షన్ డి మరణము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి మరణము. ఎనిమిదవ ప్రశ్న, ఆత్మానుసారమైన మనస్సు ఏమై ఉన్నది? ఆప్షన్ ఏ జీవము, ఆప్షన్ బి సమాధానము, ఆప్షన్ సి మరణము, ఆప్షన్ డి ఏ మరియు B. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు బి. తొమ్మిదవ ప్రశ్న, ఎవరు దేవునిని సంతోషపెట్టలేరు? ఆప్షన్ ఏ ఆత్మానుసారులు, ఆప్షన్ బి శరీర స్వభావము గలవారు, ఆప్షన్ సి యూదులు, ఆప్షన్ డి యాజకులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి శరీర స్వభావము గలవారు. పదవ ప్రశ్న, మనము దేనికి రుణస్థులము కాము? ఆప్షన్ ఏ ఆత్మకు, ఆప్షన్ బి శరీరమునకు, ఆప్షన్ సి ధనమునకు, ఆప్షన్ డి పాపమునకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి శరీరమునకు.